November 23లో తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వెంటనే ఒక 2 నెలల లోపు వాళ్ళు ఇమీడియట్లీ నేవీ సీనియర్ ఆఫీషియల్స్తో కలిసి, అంటే ఒక 4-5 ఏళ్ళుగా అదొక లింబోలో ఉండింది ఆ ప్రాజెక్ట్. అంటే అఫ్కోర్స్ బీఆర్ఎస్ టైంలోనే దానికి క్లియరెన్సెస్ అవన్నీ ఇక్కడ నుంచి వీళ్ళు ఎస్ అన్నారు, అక్కడి నుంచి వాళ్ళు కూడా క్లియరెన్సెస్ అన్నీ ఇచ్చేశారు కేంద్ర ప్రభుత్వం. కానీ అది కొంత లింబోలో ఉండింది. మళ్ళీ దీన్ని చాలా ప్రొయాక్టివ్గా రివైవ్ ఒక రకంగా చేసింది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇంత వేగవంతంగా వీళ్ళ ఉత్సాహం ఎందుకు అన్నది కూడా అదొక ప్రశ్న. అండ్ ఇంకొకటి, ప్రాజెక్ట్ డాక్యుమెంట్స్లో ఇన్కన్సిస్టెన్సీ చూస్తే ముందు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 2900 ఎకరాల్లో 1400 ఎకరాలు యాంటీనా పార్క్, ఒక 900 ఎకరాలు టెక్నికల్ ఏరియాస్, ఇంకా 300 ఎకరాలు ఆఫీస్, కమర్షియల్, అదంతా అంటే దాదాపు మొత్తం వాళ్ళకి 2900 ఎకర్స్ కావాలనేసి ముందు వాళ్ళ ప్రాజెక్ట్ డాక్యుమెంట్స్లోనే చెప్పారు. కానీ తర్వాత తర్వాత ప్రశ్నలు వచ్చేటప్పటికి వాళ్ళు లేదు మేము 1500 ఎకరాలు గ్రీన్ జోన్గానే పెడతామనేసి వాళ్ళు అంటే ఒక డిఫెన్సివ్ మోడ్లో వెళ్ళారు. సో ఇందులో కూడా అసలు చాలా ఇన్కన్సిస్టెన్సీస్ ఉన్నాయి. ఎంతవరకు అసలు నిజంగా భూమి కావాలి, అసలు ఇంత అంటే ఒక మంచి ప్రొటెక్టెడ్ ఏరియా ఒక రకంగా వాళ్ళు అఫ్కోర్స్ దాన్ని ఆ విధంగా డిక్లేర్ చేయలేదు, but it's a very prime region Anantagiri కొండలో ఆ దామగుండం అడవి. దాన్ని అసలు ఈ విధంగా డైవర్ట్ చేయడం ఒక నేవీ ప్రాజెక్ట్ దేశం మొత్తంలోనే, తమిళనాడులో కాకుండా this is only second location దేశం మొత్తంలోనే. సో ఇటువంటి ప్రాజెక్ట్ కోసం డైవర్ట్ చేయడం. అండ్ అందులో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే వీళ్ళు అంటున్న డిఫెన్స్ ప్రాజెక్ట్ కాబట్టి మాకు ప్రజాభిప్రాయ సేకరణ చేయాల్సిన అవసరం లేదు అనేసి. బట్ అది చట్టంలో ఒక రకంగా ఈఐఏ నోటిఫికేషన్ ఉన్నప్పటికీ I think ఒక ప్రజాస్వామ్య దేశంగా అండ్ సోకాల్ ప్రజాస్వామ్య పార్టీగా కాంగ్రెస్ కూడా ఈ చట్ట సవరణల కోసం వాళ్ళు ప్రయత్నించాలి. అంటే మీరు కీలకమైన డిఫెన్స్ డీటెయిల్స్ చెప్పకపోయినా పర్యావరణానికి సంబంధించిన అంశాలు అయితే ప్రజల ముందు పెట్టాలి. అడవి ఏ విధంగా నష్టం అవుతుంది, అసలు అడవిలో ఎటువంటి ఎంత బయోడైవర్సిటీ ఉంది, దాని మీద ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇదైతే ఖచ్చితంగా ప్రజల ముందు పెట్టాలి కదా. అండ్ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కూడా అంటే వాళ్ళు అసలు ప్రభుత్వం బాధ్యత ఏంటి ఇందులో, ప్రజల్లో అవగాహన కల్పించడం, అసలు క్లెయిమ్స్ ఎటువంటి క్లెయిమ్స్ సెటిల్ చేయకుండా వాళ్ళు డైరెక్ట్గా ఎవ్రీథింగ్ is okay అన్న విధంగా అందరూ వాళ్ళు క్లియరెన్సెస్ ఇచ్చేశారు. సో అంటే ఇందాక బాబురావు సార్ కూడా చెప్పినట్టు ఇన్స్టిట్యూషన్స్ రోల్ ఏంటి అనేది అన్ని ప్రాజెక్ట్స్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేకపోతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కావచ్చు, 4 రోజులు అండి దామగుండం అయితే లిటరలీ 4 డేస్లో వీళ్ళు నేవీ వాళ్ళు అప్లికేషన్ పెట్టడము, వాళ్ళు సైట్ ఇన్స్పెక్షన్ చేయడము, దానికి అప్రూవల్ ఇచ్చేయడం లిటరలీ 4 డేస్లో అయింది. సో ఇలా ఇన్స్టిట్యూషన్స్ రోల్ కూడా ఈ విధంగా ఉంది. సో అన్ని ప్రాజెక్ట్స్లో ఒక రకంగా మనకి ఇది రిఫ్లెక్ట్ అవుతుంది. So that is also an issue that we need to think of.